జై శ్రీరామ్. బ్రహ్మోత్సవాలు అనేది భారతదేశంలోని అనేక దేవాలయాల్లో, ముఖ్యంగా దక్షిణ రాష్ట్రాలలో జరుపుకునే ఒక ముఖ్యమైన వార్షిక హిందూ పండుగ. సమస్త జీవనాళి సంక్షేమం కోసం ఆలయ ప్రధాన దైవాన్ని పూజించడానికి మరియు కృతజ్ఞతలు తెలుపడానికి బ్రహ్మదేవుడు మొదటిసారిగా ఈ ఉత్సవాలను నిర్వహించాడు కాబట్టి వీటిని బ్రహ్మోత్సవాలు అంటారు. ఈ బ్రహ్మోత్సవాలు ఆశ్వయుజం లేదా కార్తీక మాసంలో పంచాంగం ప్రకారం జరుపుతారు. తిరుమల బ్రహ్మోత్సవాలు అనేది ఆంధ్రప్రదేశ్లోని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రతి సంవత్సరం నిర్వహించే తొమ్మిది రోజుల పండగ. ఈ పండుగలో ప్రతిరోజు ముఖ్యమైన ఘట్టం వాహన సేవ. ఇక్కడ ఉత్సవమూర్తిని ఉదయం మరియు సాయంత్రం వేర్వేరు వాహనాలపై ఊరేగిస్తారు. ప్రతి వాహనానికి ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంటుంది. ఇది స్వామివారి దైవిక గుణాలు మరియు విశ్వంలోని ఆయన పాత్రలను సూచిస్తుంది. బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు ఈ పండుగ ధ్వజారోహణంతో మొదలవుతుంది. శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుడ చిహ్నమున్న పతాకాన్ని ఎగురవేస్తారు. ఇది దేవతలందరికీ ఈ ఉత్సవానికి హాజరు కావాలని ఆహ్వానించడానికి ఒక చిహ్నం. ఈరోజు ఉదయం స్వామివారు పెద్దశేష వాహనంపై ఊరేగుతారు. ఇది శ్రీ మహావిష్ణువు శయనించే ఆదిశేషుణ్ణి సూచిస్తుంది. రెండవ రోజు ఉదయం ఊరేగింపు చిన్నశేష వాహనంపై ఉంటుంది. సాయంత్రం ఊరేగింపు హంస వాహనంపై ఉంటుంది. ఇది జ్ఞానం, స్వచ్ఛత, మంచి చెడులను గుర్తించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. మూడవ రోజు ఉదయం స్వామివారు సింహ వాహనంపై ఊరేగుతారు. చెడును నాశనం చేసే నరసింహ అవతారాన్ని మరియు ఆయన శక్తిని సూచిస్తుంది. సాయంత్రం ఊరేగింపు ముత్యాల పల్లకి వాహనంపై ఉంటుంది. ఇది స్వామివారి స్వచ్ఛతను మరియు రాజరిక వైభవాన్ని సూచిస్తుంది. నాల్గవ రోజు ఉదయం ఊరేగింపు కల్పవృక్ష వాహనంపై ఉంటుంది. ఇది భక్తుల కోరికలను తీర్చే స్వామివారి శక్తిని సూచిస్తుంది. సాయంత్రం ఊరేగింపు రాజులందరి వాహనమైన సర్వభూపాల వాహనంపై ఉంటుంది. ఇది భూమిపై ఉన్న రాజులందరూ శ్రీ వెంకటేశ్వరుని దైవిక అధికార ఆశీర్వాదం స్వీకరిస్తారని సూచిస్తుంది. ఐదవ రోజు ఇది ఉత్సవాలలో అతి ముఖ్యమైన రోజు. ఇక్కడ ఉదయం మోహిని అవతారం ఉంటుంది. ఇక్కడ స్వామివారు మోహిని రూపం అలంకరించబడి దుష్ట శక్తులను మోసగించే తన శక్తిని చూపుతారు. ఈరోజు సాయంత్రం గరుడ వాహనం ఊరేగింపు అత్యంత వైభవంగా ఉంటుంది. ఆరవ రోజు ఉదయం ఊరేగింపు హనుమంత వాహనంపై ఉంటుంది. ఇది భక్తి మరియు విశ్వసనీయతను సూచిస్తుంది. సాయంత్రం ఊరేగింపు గజవాహనంపై ఉంటుంది. ఇది జ్ఞానం, బలం మరియు రాజరికాన్ని సూచిస్తుంది.
ఏడవ రోజు ఉదయం ఊరేగింపు సూర్యప్రభ అంటే సూర్యరథంపై ఉంటుంది. ఇది అన్ని శక్తులకు మూలమైన స్వామివారి పాత్రను సూచిస్తుంది. సాయంత్రం ఊరేగింపు చంద్రప్రభ వాహనంపై అంటే చంద్రరథంపై ఉంటుంది. ఇది స్వామివారు ప్రశాంతతను మరియు ఉపశమనాన్ని ఇస్తారని సూచిస్తుంది. ఎనిమిదవ రోజు ఉదయం రథోత్సవం జరుగుతుంది. దీనికి భక్తులు స్వామివారిని మరియు అమ్మవారిని లాగే విధంగా వీలుగా ఉండేటట్లు చెక్క రథాన్ని ఉపయోగిస్తారు. సాయంత్రం ఊరేగింపు అశ్వవాహనం అనగా గుర్రపు వాహనంపై జరుపుతారు. ఇది ధర్మాన్ని రక్షించడానికి స్వామివారి సంసిద్ధతను తెలుపుతుంది. తొమ్మిదవ రోజు ఉత్సవం చక్రస్నానంతో ముగుస్తుంది. శ్రీ మహావిష్ణువు దివ్యచక్రమైన సుదర్శన చక్రాన్ని పుష్కరిణిలో స్నానం చేయిస్తారు. ఈ కార్యక్రమం భక్తుల శుద్ధిని సూచిస్తుంది. తొమ్మిదవ రోజు సాయంత్రం ధ్వజావరోహణం అధికారికంగా ముగుస్తుంది. ఇది గరుడ పతాకాన్ని దించడం, దేవతలు వెళ్ళిపోవడాన్ని సూచిస్తుంది. ఈ విధంగా తొమ్మిది రోజుల బ్రహ్మోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటారు. ఈ వేడుకకు ప్రజలు తండోపతండాలుగా హాజరు అయ్యి ఆ శ్రీమన్నారాయణి ఆశీర్వాదం పొందుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.